తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కాపవరం సెంటర్లో రానున్న విజయదశమిని పురస్కరించుకుని 34వ శ్రీదేవి నవరాత్రి మహోత్సవ ఆహ్వాన శుభ పత్రికను ఆలయ వంశపారపర్య ధర్మకర్త నీరుకొండ బాబ్జీ, ఆలయ కమిటీ అధ్యక్షులు పచారి వెంకటరమమిల్లి సత్యబాబు, కనుబొజ్జి సూర్యచంద్రం, కొల్లిపాటి ఉదయ మల్లేశ్వరరావు, గోకరకొండ పాపారావు, కొచ్చెర్ల సాయిబాబు, చందం నరసింహారాజు, కొండపల్లి వీర్రాజు, తెలగంశెట్టి శివరామకృష్ణ పలువురు చేతుల మీదుగా ప్రారంభించారు.
ఈ దేవి నవరాత్రులు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు నవరాత్రులు ఉత్సవం జరుగుతాయి. అలాగే నేను విశేషం ఏంటంటే ఇలా చుట్టుపక్కల గ్రామాల జనాలు అందరూ కూడా వచ్చే కుంకుమ పూజలు అవి చేద్దాం. దానికన్నా అక్కడ 108 దంపతులతో పూజ కూడా జరుగుద్ది. సరస్వతి అలంకరణ రోజుని, మూల నక్షత్రం రోజుని అది కూడా అందరూ కూడా వచ్చి దానికి భారీ ఎత్తున పాల్గొంటారు మా దంపతులతో పాటు. అలాగే ఆ సంవత్సరకాలం అందరూ అలాగే చేసుకుంటూ వస్తున్నాం. జై భవాని. జై భవాని.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మ రౌద్రాణి భద్రకాళి బగాల జ్వాలాముఖి వైష్ణవి బ్రాహ్మణి త్రిభ్రాంతకి సురాసుతా దేదీప్య మనోజ్వాల చాముండా శ్రిత రక్షపోషక జనని దాక్షాయణి పల్లవి చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి. జై భవాని. జై భవాని. ఈ అమ్మవారి ఆలయం వద్ద 34వ శ్రీదేవి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా శ్రీ నీరుకొండ వర్ధన విజయభాస్కర్రావు గారి ఆధ్వర్యంలో జరుపుటకు మా దేవి వెంకటమాని సాయి యూనియన్ మెకానికల్ సభ్యులు ఇతర ప్రజల సహాయ సహకారార్థాలతో ఈ కార్యక్రమాలు ఘనంగా జరుపుటకు నిశ్చయించినారు. ఈ 9 రోజులు అమ్మవారు 9 అలంకరణలతో విశేషమైన పూజ వ్యవహారాలతో సామూహిక సహస్ర కుంకుమార్చనలతో ఘనంగా వైభవంగా జరుగును. ఈ కార్యక్రమాలన్నీ చుట్టుపక్కల ప్రజల సహాయ సహకారాలతో యూనియన్ సభ్యుల సహకారాలతో అన్నీ ఘనంగా జరుగుతున్నవి ప్రతి సంవత్సరమును. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాలను ఘనంగా జరిగేలాగా ఆశీర్వదించి మమ్మల్ని ముందుండి నడిపించాలని కోరి ప్రార్థించున్నాను. జై భవాని.
దుర్గాభవాని. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ గ్రామం రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద గత 34 సంవత్సరాలుగా నీరుకొండ సూర్యరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు, అలాగే మోటార్ ఫీల్డ్ వారు, ఇలా వస్త్ర సంఘం వారు, కార్మిక యూనియన్ వారు, గ్రామ ప్రజల యొక్క సహకారంతో నవరాత్రి మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించుకుంటూ అన్నదానం ఒక విశేష కార్యక్రమం. అమ్మవారికి 9 రోజులు కూడా చక్కటి నైవేద్యాలతో, ధూపదీపాలతో, చక్కటి అలంకరణతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఒక కార్యక్రమానికి కోరుకొండ పారిసర గ్రామ ప్రజల సహకారంతో.
జై భవాని.
జై భవాని.
భవాని. కోరుకొండ కాపవరం సెంటర్లో వెలసినటువంటి అమ్మ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం వద్ద 34వ సంవత్సరం సందర్భంగా దేవీ నవరాత్రి మహోత్సవాలు అఖండ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క ఆలయం కీర్తిశేషులు నీరుకొండ సూర్యారావు గారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి కార్యక్రమాలు, ఆయన తర్వాత నీరుకొండ వర్ధన విజయభాస్కర్రావు ఆలయ చైర్మన్ బాబ్జీ గారు వారి ఆధ్వర్యంలో, అలాగే తాపీ మేస్త్రుల సంఘం వారు, అలాగే Devi Venkatamasai motor mechanical workers union వారు, అలాగే మరల భారతీ శర్మ గారు అయినటువంటి మహానుభావుడు ఆయన పరమపదించారు. వారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి కార్యక్రమం వాళ్ళ అబ్బాయి గారు రామకృష్ణ శాస్త్రి గారు శర్మ గారు వారి ఆధ్వర్యంలో, తర్వాత ఈ నిత్యం 365 రోజులు కూడా ఉండేటటువంటి పూజారి గారు ఆయన ప్రకాశ్రావు గారి ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ కార్యక్రమాలు 10 రోజులు కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. ఇది ఒక కాపవరం కోరుకొండ ప్రజలే కాకుండా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జంబూపట్నం కానీ, భానుగూడెం కానీ, అలాగే మునగాల కానీ, బూరుగుపూడి కానీ, ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా రావటం, అమ్మవారి దర్శనం చేసుకోవటం, గొప్పగా ఈ కార్యక్రమాలు జరగటం జరుగుతుంది. విశేషంగా ప్రత్యేకంగా 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరిగే కార్యక్రమాల్లో మధ్యలో సహస్ర కుంకుమాభిషేకాలు 108 దంపతులచే చాలా గొప్పగా జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి కూడా మన కమిటీ వారికి 550 రూపాయలు చెల్లించినట్లయితే ఇక్కడ ఈ కార్యక్రమం చాలా గొప్పగా జరుగుద్ది. చాలా గొప్పగా, మామూలుగా కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ సంవత్సరం చాలా గొప్పగా ఒక కార్యక్రమం అమ్మవారికి పడి పూజ ఒకటి పెట్టాం. అందులో అగ్నిగుండం చాలా గొప్పగా కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి కూడా జనమంతా ప్రజలంతా వచ్చి అఖండ విజయం చేకూర్చాలి. కారణం ఏంటంటే భవానీలు ఇంచుమించు ఒక 500-600 మంది వస్తారని పడిపూజకు అనుకుంటున్నాం. ఈ పడిపూజలో అగ్నిగుండం కూడా పెట్టాం. ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలంతా వచ్చి మీ యొక్క సహాయ సహకారాలు కూడా అందించి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రతి ఒక్క ఇంట్లో, ప్రతి కుటుంబంలో, ప్రతి వ్యాపారంలో అమ్మవారు మీకు తోడుగా నీడగా ఉంటారని మేము ఆశిస్తూ మీరు అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
జై భవానీ, జై భవానీ.
భక్త మహాశయులకి అందరికీ కూడా నమస్కారం. కోరుకొండ కాపవరం సెంటర్లో వెలిసి ఉన్న అమ్మలగన్నమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ తల్లి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. కావున పరిసర గ్రామ ప్రజలందరూ కూడా, భక్తులు అందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలతోటి ఎప్పటి నుంచో కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నాయి. అదేవిధంగా కూడా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా జరిపించాలని ప్రతి ఒక్క భక్తుల్ని, భక్త మహాశయుల్ని వేడుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు మా కమిటీ వారికి, ప్రజలకి, భక్తులకి ప్రతి ఒక్కరు కూడా అన్ని వేళ అష్టైశ్వర భోగభాగ్యాలు, సిరి సంపదలు కలగజేసి పశుపక్షాదులు, పాడి పంటలు, రైతులు బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. జై భవాని.